రే, ఈ మొలతాడికి తగ్గ నడువున్న ఓ అమ్మాయిని చూసి ఆమెనే లవ్ చేయాలని డిసైడ్ చేసుకున్నాను.
నీ లైఫ్ నేను డిసైడ్ చేస్తాను రా.
ఇదంతా నీ వల్లరా. నువ్వేమో గజ్జలు పట్టుకుని లవర్ కోసం అడుగుతున్నావు, ఈడేమో మొలతాడు పట్టుకుని దాని దగ్గర నడుము కోసం అడుగుతున్నాడు. ఈ ఇద్దరు చూస్తే నేనేం పట్టుకుని నాకు అర్థం కావట్లేదు.
వెళ్ళండి వెళ్ళండి
చెప్తున్నాను కదా.
రే గాయత్రి రా.
రే కృష్ణ పెద్ద లవ్ మాస్టర్ అయిపోయాడు రా.
గాయత్రి, నువ్వెప్పుడు నాతోనే ఉండాలి, నేనెప్పుడు నిన్ను చూస్తూనే ఉండాలి. ఏంట్రా మీరేగా చెప్పారు ప్రేమించేటప్పుడు ఒకరికొకరు దూరంగా ఉండకూడదని. చలేస్తుందా గాయత్రి? Good night.
మాకిది కావాల్సిందేరా కర్మ.
Hello baby.
Hello.
How are you?
Fine.
Happy Christmas.
Oh thank you.
Happy Christmas.
Thank you.
Excuse me, అన్ని రూములకి ఇస్తారా?
అందరికీ ఇస్తాను.
So sweet. అయితే మీతో చాలా పనుంది. లో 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 లో.
హాయ్ క్రిస్మస్ తాత.
Merry Christmas baby.
నిన్న మా అందరినీ ఇన్వైట్ చేసి కిస్ చేశారు కదా, అది ఒకరికి నచ్చలేదట. మీరు కిస్ చేస్తే వాడికేంటి? ఇప్పుడు మీకు కిస్ ఇచ్చి వాడిని ఏడిపిస్తాను చూడండి.
ఏమిటి?
హలో, మీ ఫ్రెండ్ తో చెప్పండి నేను క్రిస్మస్ తాతని కిస్ చేశానని. నన్ను ఎవరూ కంట్రోల్ చేయలేరని వెళ్ళి మీ ఫ్రెండ్ తో చెప్పండి.
బావా, నీతో ఏదో చెప్పమంటుంది రోయ్.
వాడితోనే చెప్పండి, వాడే కృష్ణ. బావా, ఓల్డ్ గడపలో భారతీయులు కమలహాసంలో ఉన్నారా?
నిజంగా
ఈ రోజు నీకు మెర్రీ క్రిస్మస్ రా.
మేడం, మొత్తానికి మా వాడికి డైరెక్ట్ గా కిస్ ఇచ్చారు. Thank you very much. బాబా బాబా ఆగరా బాబా, చెప్తున్నా. అదే అరే,
నేను కంపోజింగ్ కోసం సెలెక్ట్ చేసిన ప్లేస్ చాలా బాగుంది కదా. Super madam, నా సెలెక్షన్ ఎప్పుడూ సూపరే కదా. అవును మేడం.
రే బావా, రాధాకృష్ణ వస్తుంది నీ కోసం. అదే రాధా రాజశేఖర్ వస్తుందా?
కృష్ణ, నా కళ్ళకి కాంటాక్ట్ లెన్స్ బాగున్నాయా?
కృష్ణ ఏం కాదు, అక్కడ ఉన్నాడు. కళ్ళే కనిపించట్లేదు, మళ్ళీ కాంటాక్ట్ లెన్స్.
తారుడబ్బా నువ్వా. కృష్ణ, నా కళ్ళకి ఈ కాంటాక్ట్ లెన్స్ మ్యాచింగ్ గా ఉన్నాయా?
మీకెందుకు మేడం ఈ కాంటాక్ట్ లెన్స్ ఇవన్నీ?
అంతా కాంటాక్ట్ కోసం.
వీడైపోయాడు.
ఈ కిస్సింగ్ మ్యాటర్ ప్రిన్సిపల్ తో చెప్పుండొచ్చుగా. చెప్పాను. దానికి ఆ ముసలిది ఏమందో తెలుసా? నా రూమ్ ని వెతుక్కుంటూ వచ్చే కృష్ణని మధ్యలో ఏదో డిస్టర్బ్ చేసావటగా, ఇంకొకసారి అలా చేస్తే కాలేజ్ నుంచి నిన్ను డిస్మిస్ చేస్తానని నన్నే బెదిరించింది. నన్నేం చేయమంటావే?
హలో, ఏ college?
We are from Ooty college.
మాది మెడ్రాస్ మ్యూజిక్ కాలేజ్.
హలో, All the best.
మేము కాంపిటీషన్కి వచ్చాం. Thank you.
ఈ కాలం కుర్రాళ్ళంతా అన్నిట్లోనూ ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు కదా, మ్యూజిక్, ఫోటోగ్రఫీ ఇలా.
ఈ ఆంటీ టార్చర్ ఏంట్రా?
టార్చర్ మాకు కూడా. కృష్ణ, ఎవడ్రా వీడు? డబ్బా కెమెరా చేతిలో పట్టుకుని పెద్ద ఫోజ్ వేస్తున్నాడు, అడుగు.
ఒక స్టూడెంట్ ని పట్టుకుని ఇలా కొడుతున్నా.
గాయత్రి,
చూడండి మేడం, మీరు తీసుకొచ్చిన వాడు ఎలాంటి వాడో. ఇతని వల్ల మన కాలేజ్ పరువే పోతోంది. హే, మర్యాదగా అతన్ని కొట్టినందుకు సారీ చెప్పు.
వాడు ఏం చేశాడు తెలుసా? తప్పుడు స్టిల్స్ తీశాడు.
ఏంటి తప్పుడు స్టిల్స్ తీశాడంటావు? నేచర్ ని తీశాడు అది తప్ప, కొండల్ని తీశాడు అది తప్ప.
అయ్యో, వాడు తీసింది కొండల్ని కాదు.
మరి నేను మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను, నువ్వు కావాలనే రౌడీజం చేస్తున్నావు. మర్యాదగా కెమెరా అతనికిచ్చి సారీ చెప్పు. మేడం, ఇది తీసుకోండి, వెంటనే ప్రింట్స్ వేసి ఏముందో చూద్దాం.
ప్రింటింగ్ వద్దు, దీన్ని ప్రింట్ చేయొద్దు, దీంట్లో తప్పుడు స్టిల్స్ ఉన్నాయి.
ఇదిగో చూసారా, చూసారా మేడం?
కృష్ణ, నువ్వెందుకు భయపడుతున్నావు? ఇవ్వు, ప్రింట్ వేసి చూద్దాం.
మేడం ప్లీజ్ మేడం, దయచేసి నేను చెప్పే
కమ్ ఆన్, ఇవ్వు, నేను నిన్ను నమ్ముతున్నాను.
Stupid. Are you all right? We are really sorry for it. Extremely sorry.
ఏయ్, అందరూ ఎంతో హుషారుగా ఉంటే నువ్వేంటారు అంత డల్గా ఉన్నావు? ఏమైంది నీకు?
బాస్, మా ఇన్స్ట్రుమెంట్స్ అన్ని ప్రాబ్లంగా ఉన్నాయి, కొంచెం రిపేర్ చేసిస్తారా? ఎంత డబ్బైనా పర్వాలేదు.
సారీ సార్, నాకు మూడ్ లేదు.
రై, నీకు మూడ్ లేకపోవచ్చురా, కానీ మాకు మూడ్ ఉందిగా మందు కొట్టడానికి. ఏదో చిల్లర వస్తుంది పదా.
బాగా ట్యూన్ చేయ బాస్, గెలవాలన్న పట్టుదలతో ఉన్నాం.
బాబా, మీరు పట్టుదలతో జుట్టు పీకున్నా గెలిచే అర్హత మాత్రం ఊటీ కాలేజీకే ఉంది, ఎందుకంటే క్వాలిఫికేషన్.
అవునండి.
అవును, అదిరిపోయి జలకిచ్చాను.
గాయత్రి గెలవడానికి ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. తన అన్నింటినీ చక్కగా ట్యూన్ చేసింది, తన హృదయాన్ని తప్ప.
See you girls.
Bye. Good night.
ఇదిగోండి సార్, కరెక్ట్గా రిపేర్ చేశాను.